S-500 missile system. S-500 గురించి టెక్నికల్ డీటెయిల్స్, దాని సామర్థ్యాలు, భారత్తో సంబంధం, రష్యా దీన్ని ఎలా ఉపయోగిస్తుంది. S-500 missile system అంటే ఏమిటి? S-500 అఫీషియల్గా ప్రొమోటీ ట్రయంఫ్ ఫైటర్ అని పిలుస్తారు. ఇది రష్యా రూపొందించిన ఒక super advanced surface to air missile system. దీన్ని అల్మాజ్ యాంటీ ఎయిర్ డిఫెన్స్ కన్సర్న్స్ అనే కంపెనీ తయారు చేసింది. దీని పని ఏంటంటే, ఆకాశంలో వచ్చే ఏ రకమైన దాడిని అయినా, అది ballistic missiles, hypersonic cruise missile, fighter jets, drone లేదా లో ఆర్బిట్ శాటిలైట్స్ అయినా గుర్తించి, ట్రాక్ చేసి క్షణాల్లో డిస్ట్రాయ్ చేయడం. ఈ సిస్టమ్ ఒక రకమైన ఆకాశంలో బాకీ ఖతం చేసే బాస్ లాంటిది. దీని రేంజ్, స్పీడ్, అక్యురసీ చూస్తే ఎవడైనా ఒకసారి ఆలోచిస్తాడు, దాడి చేయాలా వద్దా అని. S-500 యొక్క మెయిన్ ఫీచర్స్. మనం మొదట దీని సామర్థ్యాల గురించి మాట్లాడుకుందాం, ఎందుకంటే ఈ సిస్టమ్ ఒక రకమైన టెక్నాలజీ మాయాజాలం. ఇవిగా కొన్ని కీలక features. Range and range. S-500 anti ballistic missile కోసం 600 కిలోమీటర్ల దూరం వరకు, ఎయిర్ డిఫెన్స్ కోసం 500 కిలోమీటర్ల వరకు పనిచేస్తుంది. అంటే హైదరాబాద్ నుంచి విజయవాడ లేదా బెంగళూరు వరకు దాదాపు కవర్ చేయగలదు. Speed and targets. ఇది ఒకేసారి 10 హైపర్సోనిక్ టార్గెట్స్ ను ట్రాక్ చేసి డిస్ట్రాయ్ చేయగలదు. ఈ టార్గెట్స్ సెకండ్ కు 7 కిలోమీటర్ల స్పీడ్ తో, అంటే నీవు ఒక కప్పు చాయ్ తాగే లోపు ఇది ఆకాశంలో వచ్చే దాడిని ఖతం చేస్తుంది. అల్టిట్యూడ్. ఈ సిస్టమ్ 180 నుంచి 200 కిలోమీటర్ల ఎత్తులో ఉన్న టార్గెట్స్ ని కూడా హిట్ చేయగలదు. అంటే లో ఆర్బిట్ శాటిలైట్స్, స్పేస్ వెపన్స్ కూడా దీని రేంజ్ లోకి వస్తాయి. ఇది ఒక రకంగా స్పేస్ లో కూడా సెటిల్మెంట్ చేసే technology. Radar system. S-500 radar system చాలా అడ్వాన్స్డ్. ఇది 3000 కిలోమీటర్ల రేంజ్ లో టార్గెట్స్ ను గుర్తించగలవు. ఎవడైనా ఆకాశంలో టక్కరిస్తే ఈ రాడర్ అతని అడ్రస్ కనిపెట్టేస్తుంది. రెస్పాన్స్ టైం. దీని రెస్పాన్స్ టైం సెకండ్ కు 4 సెకండ్ల కంటే తక్కువ. S-400 కంటే ఇది దాదాపు రెండు రెట్లు ఫాస్ట్. అంటే నీవు ఒక బిర్యానీ ఆర్డర్ చేసే లోపు ఇది టార్గెట్ ని ఫినిష్ చేసేస్తుంది. S-500 versus S-400. S-500 ను S-400 తో కంపేర్ చేస్తే S-500 స్పష్టంగా బిగ్ బ్రదర్. S-400 కూడా చాలా పవర్ఫుల్, కానీ దాని రేంజ్ 400 కిలోమీటర్లు. బాలిస్టిక్ మిసైల్ ను 60 కిలోమీటర్ల దూరంలో ఇంటర్సెప్ట్ చేయగలదు. కానీ S-500 hypersonic missile తో ఆర్బిట్ శాటిలైట్స్ వంటి అడ్వాన్స్ టార్గెట్స్ ను టార్గెట్ చేయగలదు. S-400 ఒక రకంగా సీనియర్ సిటిజన్ అయితే, S-500 new generation hero లాంటిది. S-500 development history. S-500 development లో 2002లో స్టార్ట్ అయ్యింది. అల్మాజ్ యాంటీ కంపెనీ 2003లో డిజైన్ వర్క్ మొదలుపెట్టింది. 2004లో ప్రిలిమినరీ డిజైన్ కంప్లీట్ అయ్యింది. అసలు ప్లాన్ ప్రకారం 2014 నాటికి ప్రొడక్షన్ స్టార్ట్ అవ్వాల్సింది. కానీ రష్యా ఉక్రెయిన్ వార్ శాంక్షన్ వల్ల ఆలస్యం అయ్యింది. 2021లో మొదట యూనిట్ మాస్కోలో డిప్లాయ్ అయ్యింది. 2018లో రష్యా ఒక టెస్ట్ లో 482 కిలోమీటర్ల దూరంలో టార్గెట్ ను హిట్ చేసింది. ఇది అప్పటి వరకు longest range surface to air missile test.
భారత్తో S-500 connection. ఇప్పుడు మనం దేశం గురించి మాట్లాడుకుందాం. రష్యా 2021 నుంచి భారతదేశంకు S-500 offer చేస్తుంది. 2022 మార్చిలో రష్యన్ అంబాసిడర్ డెనిస్ అలిపోవ్ భారత్ ఇంట్రెస్ట్ చూపిస్తే S-500 sale చేస్తామని చెప్పాడు. 2024 జూలైలో రష్యా జాయింట్ ప్రొడక్షన్ ప్రపోజల్ కూడా ఇచ్చింది. ఇది బ్రహ్మోస్ మిస్సైల్ ప్రాజెక్ట్ లాంటిది. భారత్ ఇప్పటికే S-400 system కొనుగోలు చేసింది. S-500 కూడా వస్తే మన బాలిస్టిక్ మిస్సైల్ డిఫెన్స్ షీల్డ్ మరింత బలపడుతుంది. కానీ ఇక్కడ ఒక ట్విస్ట్ ఉంది. S-500 కొనడం అంటే అమెరికన్ శాంక్షన్ రిస్క్ ఉంది. S-400 కొనుగోలు వల్ల ఇప్పటికీ అమెరికా కొంచెం గుర్రుగా ఉంది. అయినా భారత్ స్ట్రాటజిక్ గా రష్యాతో డీల్స్ కొనసాగిస్తుంది. ఎందుకంటే మనకు చైనాకు పాకిస్తాన్ లాంటి బెదిరింపులు ఉన్నాయి. S-500 వస్తే మన ఆకాశం ఒక రకమైన నో ఫ్లై జోన్ అవుతుంది. S-500ను ఊహిస్తే ఇది ఒక రకమైన ఆకాశంలో బిర్యానీ బౌన్సర్ లాంటిది. ఎవడైనా ఆకాశంలో గోల్ చేయాలనుకుంటే ఈ సిస్టమ్ వాడి ప్లాన్ ను చెట్ అని ఖతం చేస్తుంది. దీని రాడర్ అంటే ఒక రకమైన గల్లీలో గాసిప్ అమ్మాయి లాంటిది. ఎవడు ఎక్కడున్నా కనిపెట్టేస్తుంది. దీని మిస్సైల్ అయితే చాట్ బండి స్పీడ్ లాంటిది. ఒకసారి లాంచ్ అయితే టార్గెట్ ఎస్కేప్ అయ్యే ఛాన్సే లేదు. S-500 యొక్క strategic importance. S-500 Russia aerospace defence లో కీలక పాత్ర పోషిస్తుంది. 2024 క్రిమియాలో కెర్చ్ బ్రిడ్జ్ ను ప్రొటెక్ట్ చేయడానికి కూడా దీన్ని ఉపయోగించారు. కానీ ఉక్రెయిన్ దాడుల్లో ఇది పూర్తిగా సక్సెస్ కాలేదని కొన్ని రిపోర్ట్స్ వస్తున్నాయి. భారత్ కోసం S-500 అంటే చైనా, పాకిస్తాన్ లాంటి దేశాల నుంచి వచ్చే హైపర్సోనిక్ బాలిస్టిక్ మిసైల్స్ ను బెదిరింపులను తిప్పికొట్టే అవకాశం. మనం డిఆర్డిఓ కూడా హైపర్సోనిక్ మిసైల్ పై వర్క్ చేస్తుంది. కాబట్టి S-500 లాంటి సిస్టమ్స్ మన డిఫెన్స్ ను నెక్స్ట్ లెవెల్ కు తీసుకెళ్తుంది. S-500 యొక్క లిమిటేషన్స్ అయితే S-500 perfect కాదు. 2023 నాటికి దీని హైపర్సోనిక్ ఇంటర్సెప్షన్ సామర్థ్యం పూర్తిగా టెస్ట్ కాలేదని కొన్ని రిపోర్ట్స్ చెప్తున్నాయి. ఇంకా దీని ప్రొడక్షన్ స్కేల్ చాలా లిమిటెడ్. ఇంకా దీని కాస్ట్ చాలా ఎక్కువ. ఇది భారత్ లాంటి దేశాలకు బడ్జెట్ ఛాలెంజ్ కావచ్చు. Conclusion: S-500 protein missile system అనేది ఒక టెక్నాలజీ మాస్టర్ పీస్. దీని రేంజ్, స్పీడ్, రాడర్ సామర్థ్యాలు, మల్టీ టార్గెట్ ఎంగేజ్మెంట్ దీని ఆకాశ డిఫెన్స్ లో గేమ్ చేంజర్ గా చేస్తాయి. భారత్ దీన్ని కొనుగోలు చేస్తే మన డిఫెన్స్ స్ట్రాటజీ మరింత బలపడుతుంది. ఈ సిస్టమ్స్ ఒక రకమైన ఆకాశంలో ఎవరు టచ్ చేసినా అతని కథ క్లోజ్.